ఈయనకి లో- లేనిపోని ఇబ్బందులు తెచ్చిపెడతాయా చంద్రబాబు గారికి?
చూడాలి. అంటే పబ్లిక్ ఇప్పుడు ఎట్లుందంటే, మనం ఏదైనా చెప్పామనుకోండి, ఎవడో సూట్ కేసులు పంపించాలా, బ్యాగులు పంపించాలా, అది తప్పు అని నాకైతే అనిపిస్తుంది, మీకైనా అనిపిస్తుంది.
హ్మ్.
ఆ ముక్క మాట్లాడటం అనేటువంటిది అసహజమైనటువంటి పదజాలం, అది అసహజమైన పదజాలం.
హ్మ్. అదే. హ్మ్. అంటే కించపరచడం ఒక రకంగా. లేదంటే అవమానించడం. హ్మ్. హ్మ్.
అంటే తనకుండే భావన అది ఒక టిప్పర్ డ్రైవర్ పట్ల అని జనాలకు అర్థమవుతుంది కదా.
హ్మ్. అవును. హ్మ్.
అసలు పోనీ ఇప్పుడు సాధారణంగా ఏంటంటే మనకి తెలియక ఏదో గబక్కన పొరపాటున ఒక ముక్క అంటాం.
హ్మ్.
రామునితో కపివరుండిట్లనియాకి రామునితో కపివరుండిట్లనియాకి చాలా తేడా ఉంది.
అవును. హ్మ్.
అది లాంగ్వేజ్లో గబక్కన వచ్చే పొరపాటునైతే మనం
హ్మ్.
క్లెయిమ్ చేయక
అంటే అది పద ప్రక్షాళనలో వచ్చే ఇబ్బందులవి. అది అది వేరు.
కానీ ఇక్కడ వచ్చేటప్పటికి కావాలని విల్లింగ్ఫుల్గా కామెడీ చేస్తూ దాంట్లో మళ్ళీ పబ్లిక్ ఇన్వాల్వ్ చేస్తూ, ఏంది తమ్ముళ్ళు ఎట్టాంటోడికి ఆ సీట్ ఇచ్చేది, ఏలు ముద్రోడైతే బెటర్ అని చెప్పి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
అంటే మేబీ అతనికి రాంగ్ ఫీడ్బ్యాక్ అయి ఉండాలి, అతను ఏలు ముద్రోడని ఈ పక్కనున్న అభ్యర్థి చెప్పు ఉండాలి.
హ్మ్. అవును.
ఎందుకంటే ఆయనకి ప్రతి నియోజకవర్గాన్ని అవతల ఉన్న అభ్యర్థి తెలియదు కదా, ఈయన అభ్యర్థి గురించి తెలిసి ఉంటుంది.
తెలీదు. అవును.
వీళ్ళు ఎవడో సాధారణంగా ఏంటంటే మన పక్కన కూర్చున్నటువంటి పార్టీ వాళ్ళు వెటకారంగా చెప్తారు అవతల అభ్యర్థి గురించి, చిన్న చూపు కోసం చెప్తారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ చిన్న చూపుని వీడ ఇట్లా చెప్పారని మన పార్టీ వాళ్ళు చెప్తుంది కరెక్ట్ కాదు అంటే ఎవడన్నా ఇప్పుడు ఆయన వచ్చేటప్పుడు అభ్యర్థి అభ్యర్థితో ఉండేటువంటి వాళ్ళు చెప్తారు, మన మేడం గెలిచేస్తా సార్, ఆ అవతలోడు టిప్పర్ డ్రైవర్ గాడు సార్, వాడాడు గెలుస్తాడు సార్ అని ఏదో చెప్పు ఉంటారు.
హ్మ్. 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 అది.
ఏంది టిప్పర్ డ్రైవరా అని ఈయన అడుగు ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అవును సార్ టిప్పర్ డ్రైవరా, ఎమ్మెల్యే దగ్గర టిప్పర్ పని తిప్పేవాడు సార్, ఆడికి ఇచ్చారు సార్, వాళ్ళ ఇంట్లో వాళ్ళకు వద్దనుకుని, ఆయన ఏమో రెడ్డి సార్, అతని అమ్మాయి ఏమో ఎస్సీ సార్, అందుకని దానికంటే ఇది బెటర్ అని చెప్పేసి వీడికి ఇచ్చారు సార్ అంటే ఇతను అది మైండ్లో పెట్టుకుని ఉన్నాడు అక్కడ.
హ్మ్. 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 అది. హ్మ్.
అది వయసు రకమైనటువంటి వయసు పరమైన ఒత్తిడి ఆయన మీద కనబడుతుంది.
హ్మ్.
అట్లాంటిది అదే ఎదవరకటి రోజుల్లో అయితే ఏందిరా ఈడు ఇట్లాగ ఇచ్చేసాడు అని తర్వాత ఏంటి కనుక్కుని మాట్లాడేటప్పుడు టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు అంటే అసలు ఆ టిప్పర్ డ్రైవర్ అనే పదం వాడేవాళ్ళు కాదు.
హ్మ్. ఆ!